వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ప్రతి ఒక్కరైతే మీరు E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే మీరందరూ కూడా ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే మీకు అయితే అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ నెల ఐదు తారీఖున అయితే ఈ రేపే డబ్బులు అనేవి అయితే పీఎం కిసాన్ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. మనకు దేశ ప్రధానమంత్రి గారు అయితే రేపటితో చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో ఈ యొక్క నిధులైతే ఆలస్యంగానైతే రబ్ది చేకూర్చే ప్రయత్నం అన్నమాట. పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయల చొప్పున ఇప్పుడు ఇరవై విడత అన్నమాట. ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ చివరి తేదీలో ఎండ్ ఆఫ్ the day కానివ్వచ్చు డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుంది. కానీ ఈసారి చూసుకున్నట్టయితే మనకు డబ్బులు అనేవి అయితే ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. నిధులు కూడా మంజూరు చేసినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడు దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా ఆలస్యంగానైతే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రైతుల అకౌంట్లో పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే డిస్క్రిప్షన్లో వచ్చేసి అయితే అఫీషియల్ వెబ్సైట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీ మీ దగ్గర ఉన్న ఒకసారి అయితే మీ ఏదైతే ఆధార్ కార్డ్ అయితే ఒకసారి అయితే ఎంటర్ చేసి ఇక్కడ డిజిట్ వచ్చేసి ఎంటర్ చేసినట్లయితే ప్రతి ఒక్కరైతే ఇక్కడ మీరైతే చెక్ చేసుకోగలరన్నమాట. E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరైతే మీ దగ్గర ఉన్న ఒకసారి అయితే ఆధార్ కార్డు అయితే తీసుకొని ఈ యొక్క ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ నేనైతే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ప్రతి ఒక్క అర్హులు అన్నమాట. ఈ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా తేదీ కూడా ప్రకటించినట్లయితే తెలుస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు వచ్చేసి అయితే గుర్తింపు కార్డు తీసుకొని అయితే ప్రతి ఒక్కరైతే ఆధార్ కార్డులో వచ్చేసి అయితే డిజిట్ అయితే ఎంటర్ చేసిన వెంటనే రైతులకు సంబంధించి మీ యొక్క E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే ఒకవేళ మీరు అర్హులు ఇంతవరకు E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నారా తప్పకుండానైతే E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. E-kyc పూర్తి చేసుకున్న వారి ఖాతాలోకి చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అయితే నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి ఈ నెల ఐదు నుండి పదిలోగా చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. మనకు దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు కాస్త ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క ఈ యొక్క ఏదైతే డబ్బులు ఉన్నాయో దీనికి సంబంధించి కూడా మరి కాస్త ఆలస్యం అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. ఆర్థికంగా కూడా మనకైతే ప్రకటించినప్పటికీ చూసుకున్నట్టయితే ఈ యొక్క దేశ ప్రధానమంత్రి గారు వచ్చేసి అయితే ముఖ్య కార్యదర్శి కాబట్టి బటన్ నొక్కి రైతుల అకౌంట్లో దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిలిపివేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఎందుకు నిలిపివేశారంటే ఇప్పుడు ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు ఆలస్యంగా ఇప్పుడు వెలుగులోకి రావడంపై అయితే జాప్యం అయితే చేసుకుందని అయితే మనకు చంద్రబాబు గారు అయితే ఏపీ సీఎం గారు అయితే మనకైతే మాట్లాడినట్టు తెలుస్తుందన్నమాట. అలాగే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయో అలాగే ఏపీ రైతులకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు కానివ్వచ్చు, అలాగే ఏపీ రైతులకు వచ్చేసి అయితే ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి. ఖచ్చితంగానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నారా ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి చేసిన వారికి మాత్రమే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడతాయి. అలాగే నేను మీకు ఇప్పుడు చూపుతాను అన్నమాట. ఈ యొక్క ఏదైతే రెండు వేల రూపాయలు ఉన్నాయో ఈ రెండు వేల కాస్త నాలుగు వేల రూపాయలు కూడా మనకైతే పెంచే ప్రయత్నం అయితే లబ్ధి చేకూర్చే ప్రయత్నం పిఎం కిసాన్ మోదీ గారు అయితే ఈ యొక్క వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. అంటే ఆర్థికంగా కూడా ప్రకటించినప్పటికీ కూడా మన అంటే ఇప్పటికీ చూసుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలకు సంబంధించి ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు రానప్పటికీ కూడా మనకి ఇరవై విడత తర్వాత చూసుకున్నట్టయితే దేశమంతా రైతులందరికీ కూడా ఈ యొక్క పెంపు చేయాలనేది అయితే ఇప్పుడు ఏదైతే డబ్బులు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులందరికీ కూడా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఈ రెండు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు కలిపి ఖాతాలోకి అయితే జమ చేసే ప్రయత్నం అయితే మనకి ఈ యొక్క లబ్ధి చేకూర్చే ప్రయత్నం అయితే చేస్తే రైతులు అయితే ఎంతో లబ్ధి పొందుతారు. అలాగే ప్రభుత్వంపై కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు